Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు బఠానీ చాట్ స్ట్రీట్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చాలా ఈజీగా తెలుసుకుందాము. ముందుగా బఠానీలు ఒక 10 గంటల పాటు నానబెట్టుకోవాలి. తెల్ల బఠానీలు ఇవి లేని వాళ్ళు చిన్న కాబులి చిన్న దొరుకుతుంది చిన్న సైజులో, అవి కూడా యూజ్ చేసుకోవచ్చు. లేదా గ్రీన్ బఠానీతోటైనా కూడా చేసుకోవచ్చు. బట్ తెల్ల బఠానీతోటి ఏంటంటే మనకు పర్ఫెక్ట్గా బయట స్టైల్లోనే వస్తుంది. దాంట్లోకి ఒక స్పూన్ ఉప్పు వేసుకొని బఠానీ మనము ఏదైతే కప్పుతోటి అయితే తీసుకుంటామో అదే కప్పుతోటి 2 కప్పుల నీళ్ళు వేసేసుకోవాలి. తర్వాత వేసేసుకొని వాటిని స్టవ్ ఆన్ చేసేసుకొని మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడైతే బఠానీ ఉడికిపోయింది. చూద్దాము ఎంతవరకు ఉడికిందో. సో అక్కడ మనం ప్రెస్ చేస్తే అలా మనకు మెత్తగా అయిపోవాలి, అంతవరకు ఉడికించుకోవాలి. తర్వాత ఉడికించుకున్న బఠానీని 2 పార్టులుగా చేసుకొని ఒక పార్టుని ఇప్పుడు స్మాష్ చేస్తున్నాను. బఠానీని మెత్తగా నొక్కుకోవాలి. ఇలా వద్దనుకున్న వాళ్ళు మనం మిక్సీలో వేసుకొని పేస్ట్లా కూడా చేసుకోవచ్చు. బట్ ఇక్కడ మా పిల్లలకి కొంచెం బఠానీలా ఉండడం ఇష్టము, అందుకే నేను ఈ విధంగా చేస్తున్నాను. అలా నొక్కి పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం నూనె వేసేసుకోవాలి. నూనె వేడైన తర్వాత చిన్నగా చాలా సన్నగా తరుక్కోవాలి. అలాగే టమాటాని వేసేసుకొని మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. తర్వాత రుచికి సరిపడా కారము, ఉప్పు, అలాగే ఒక స్పూన్ వేయించిన జీలకర్ర పొడి కూడా వేసుకొని బాగా మగ్గించుకోవాలి టమాటాలు అన్నీ మగ్గే వరకు. తర్వాత కొంచెము నల్లుప్పు వేసాను. నల్లుప్పు లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. అది వేసిన తర్వాత ముందుగానే స్మాష్ చేసి పెట్టుకున్న బఠానీల పేస్ట్ని కూడా వేసుకోవాలి. తర్వాత వేసిన తర్వాత అన్నిటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత ఉడికించుకున్న బఠానీ వాటి నీళ్ళతో పాటునే వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. తర్వాత మనకు చాట్ అనేది కొంచెం లిక్విడ్గా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. మరి కొంచెం వాటర్ పోసుకొని ఒక 5 to 6 minutes అనేది సిమ్లో పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక నిమ్మకాయ దాంట్లోని సగం పీస్ని మనము దాంట్లో వేసేసుకొని రసం తీసి వేసేసుకొని బాగా కలిపేసుకొని ఇప్పుడు సర్వ్ చేసుకోవాలి. ఇలా వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా ఎన్హెన్స్ అవుతుంది.
అన్నిటినీ బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. ఒక బౌల్ తీసుకొని నేను ఇక్కడ సమోసాలు, మనకు పాపిడీస్ అంటారు బయట. సో మనము సమోసా పిండితోటి, మైదా పిండితోటి మనం కర్రీ పెట్టకుండా సమోసాలాగా ఫోల్డ్ చేసేసుకొని వాటిని డీప్ ఫ్రై చేసి పెట్టుకుంటే మనకు 15 డేస్ వరకు, 20 డేస్ వరకు నిల్వ ఉంటాయి. సో నేను ఆ విధంగా చేసుకున్నవి. అవి లేని వాళ్ళు మామూలుగా పానీపూరి కానీ లేదా ఈవెన్ చిప్స్ బయట దొరుకుతాయి కదా, ఆ చిప్స్ తోటి కూడా మనం సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ముందుగానే మనం చేసి పెట్టుకున్న బఠానీ కర్రీని అందులో వేసేసుకోవాలి. తర్వాత కొంచెం తురుముకున్న క్యారెట్, అలాగే ఉల్లిపాయలు, మీకు ఉంటే టమాటో, మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసేసుకోవచ్చు. ఈవెన్ కీరా వేసుకున్నా చాలా బాగుంటుంది. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసేసుకోవాలి. కొంచెం పెరుగు వేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం స్వీట్నెస్ కావాలనుకున్న వాళ్ళు స్వీట్ చట్నీ కూడా ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా చాట్ మసాలా, ఉప్పు, కారం వేసుకోవాలి. సో చాలా ఈజీగా మనకు ఈ వింటర్ రెయినీ సీజన్లో వేడివేడిగా తినొచ్చు. ఇది అలాగే హై ప్రోటీన్ ఉంటుంది కాబట్టి వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా తీసుకుంటే చాలా మంచిది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో పైనకెళ్ళి ఈవెన్ మనము ఒక సన్నం కారపూస ఉంటుంది కదా సేవు, అది కూడా వేసేసుకొని గార్నిషింగ్ లాగా వేసుకొని మనం తీసుకునే ముందే ఇవన్నీ వేసుకోవాలి. అప్పుడైతే మనకు బఠానీ చాట్ అనేది రెడీ అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.